Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే మార్నింగ్ మార్నింగే మా వదినాల పాపన మా పాపన అయితే వంట చేసేస్తున్నారు అనమాట. జామాకులు జాంకాయలు తెచ్చేసి వంట చేసేస్తున్నారు. ఏటమ్మా వండుతున్నారంటే ఒకలేమో చికెన్ బిర్యానీ, ఒకలేమో రైస్ అని చెప్పేసి అంటున్నారు. అందుకని చెప్పేసి వీడియో అయితే నేను తీశాను. అంటే చూడడానికి చాలా క్యూట్ అనిపించారు అనమాట. బాగుంటుంది కదా చూసుకోవడానికి అని చెప్పేసి చిన్న వీడియో అయితే తీశాను. అమ్మ ఇప్పుడు పిల్లలతో మాట్లాడడం చాలా కష్టమండి. అమ్మ మాటకు మాట అంటే అంతా తెలివిగా మాట్లాడతారనమాట. అప్పట్లో మేమైతే అంత ఇదిగా ఉండేవాళ్ళం కాదు. ఇప్పుడు పిల్లలతో మాట్లాడడం చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళు చదువుతున్న చదువులు కానీ ఈ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లోనే స్కూల్కి వెళ్ళిపోతారు వెళ్ళిపోతున్నారు. మరి ఆ పిల్లలకి మాటలు ఇంకా ఆటోమేటిక్గా వస్తాయి కదా. పిల్లలు అయితే చాలా అంటే చాలా షార్ప్గా ఉన్నారనమాట. ఇక్కడ ఏంటంటే నేను పప్పు నానబెట్టానండి. ఏంటంటే నైట్కి మార్నింగ్కి టిఫిన్ చేద్దామని. అయితే మామయ్య ఏమన్నారంటే నాకు ఉల్లిగారెలు తినాలనిపిస్తుంది అమ్మ అని చెప్పేసి అన్నారు. అయితే సరేలే అని చెప్పేసి అనుకున్నాం, చేద్దాంలే అని చెప్పేసి తీరమాసి ఏం చేసామంటే మొత్తం అంతా ఇడ్లీకే రుబ్బేశారనమాట. అయితే ఇంక లాస్ట్ వాయికి వచ్చేసరికి గుర్తొచ్చింది, అయ్యో మామయ్య గారెలు చేయమన్నారు కదా అని చెప్పేసి అప్పుడు గుర్తొచ్చి లాస్ట్లో అయితే గారెలు కానీ రుబ్బామన్నమాట. కొంచెం లూజ్ అయిపోయింది అనమాట. అందువల్ల కానీ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. గారెలు అయితే వేస్తున్నారు, నాకైతే వేయడం రాదు, వదిన అయితే వేస్తున్నారు గారెలు. ఫస్ట్ అయితే మామూలు గారెలు వేస్తున్నారు, తర్వాత అయితే ఉల్లిగారెలు వేద్దామని చెప్పేసి నా మాకైతే మేమైతే బెల్లం గారెలు అడిగాము, మామయ్య అయితే ఉల్లిగారెలు అడిగారు. ఇంకెందుకని చెప్పేసి రెండు కలిపి చేసేద్దామని చెప్పేసి అవి కొన్ని ఇవి కొన్ని అయితే వేశారనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నది. మేము ఏంటంటే పప్పు కూడా కొనమండి. గుండు గుండు మినప్పప్పు ఉంటుంది కదా, అదైతే మేము కొనము. ఎందుకంటే ఈ మినప్పప్పు మాకు పండుతుంది అనమాట. గుండు మినపప్పు ఏంటంటే మనం ఒక టూ అవర్స్ ముందు నానబెట్టేసుకొని చక్కగా కడిగేసుకోవచ్చు. ఇది అలా కాదు కదా, తొక్క మొత్తం పోవాలి. కానీ ఈ పప్పులోనే బలం ఉంటుంది అని చెప్పేసి మా బాప అయితే అంటారనమాట. అమ్మ ఈ పప్పు చాలా బలం అని చెప్పేసి తనైతే అంటారు. మేమైతే ఎప్పుడు ఇంతవరకు అయితే మేము మినపప్పు కొన్నాము అనేదే లేదనమాట. మాకు అయిపోగానే ఫోన్ చేస్తే మాకు ఎవరో ఒకరు తెచ్చిచ్చేస్తారనమాట. ఇగోండి ఇక్కడ గారెలు వేశారు. చాలా అంటే చాలా కలర్ఫుల్గా అయితే కనిపిస్తున్నాయి. తినేటప్పుడు కూడా చాలా బాగుంది. ఏదో సినిమాలోని డైలాగ్ ఉంటుంది కదా, ఏటో ఆయిల్లో నుంచి స్నానం చేసి వచ్చావు అని, పవన్ కళ్యాణ్ సినిమాలోనే అనుకుంటున్నాను ఇది. మరి ఏంటంటే గారెలు బూరెలు అంటే ఆయిల్లోనే స్నానం చేస్తాయి కదా. ఇక్కడ ఏంటంటే ఆ గారెలు మొత్తం వేస్తారు. ఇక్కడ ఏంటంటే బాప అయితే పాకం తీస్తున్నారు అనమాట. మాకు పాకాలు తీయడం రాదు కదా, అందుకని బాప అయితే పాకం తీస్తున్నారు. ఎలా ఉందో చూడమ్మా అని చెప్పేసి అంటున్నారు. నేనైతే దగ్గర నుంచి చూస్తున్నాను.
అంటే కొంచెం ముద్ర పాకమా లేత పాకమా అన్నట్టు చూడమంటున్నారు అనమాట. నేను అదే చూస్తున్నాను. కొంచెం పర్వాలేదు బాప అంటే సరేలే అని చెప్పేసి వేసేద్దాం గారెలన్నీ వేసేద్దాము అని చెప్పేసి అన్నారనమాట. ఈ స్వీట్ గారెలు ఏంటంటే మరుసటి రోజు ఉన్నా కూడా తినచ్చు అనమాట. అదే కారం గారెలు ఏంటంటే నెక్స్ట్ డే ఉన్నా కూడా మనకి స్మెల్లా వచ్చేస్తాయి. అందుకని ఇవే ఎక్కువ చేసుకున్నాము. కారం గారెలు ఏంటంటే ఉల్లిగారెలు ఏంటంటే తక్కువగా చేసుకున్నాం అనమాట. మేము ఎక్కువ మంది ఉన్నాం అనమాట. ఎందుకంటే వదినాలు వదినాల ఫ్యామిలీ, మా ఫ్యామిలీ మొత్తం అందరూ ఇక్కడే ఉన్నాం కాబట్టి సమ్మర్ కదా, అందుకని అందరము ఇక్కడికే వచ్చేసాం అనమాట. పల్లెటూరులో అయితే బాగుంటుంది అని చెప్పేసి. చూడండి, అది మా ఊరు బెల్లం. ఆల్రెడీ మీకు ముందు వీడియోలో చెప్పాను కదా మా ఊరు బెల్లం కోసం చాలా అంటే చాలా బాగుంటుందని. చూసారా ఈ కలర్ ఎలా కనబడుతుందో, చాలా అంటే చాలా బాగుంటుందండి. మన సైడ్ బెల్లం అయితే అస్సలు బాగోదు. నేను మళ్ళీ చెప్తున్నాను ఇదే డైలాగ్. మా ఊరు బెల్లం అయితే శ్రీకాకుళం బెల్లం అయితే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. నాకు చాలా అంటే చాలా ఇష్టం. చూడండి ఆ కలర్ కానీ చాలా బాగా కనిపిస్తుంది తినేటప్పుడు కానీ. ఇదనమాట ఈరోజు మా స్పెషల్ ఉల్లిగారెలు అండ్ పాకం గారెలు, బెల్లం గారెలు అనమాట చేసుకున్నాము. అలాగా కానీ వేసేటప్పుడు మాత్రం చాలా చెమటలు పట్టేసే వదినకి, చాలా వేడిగా ఉంది కదా. కానీ తినాలనిపించినప్పుడు, ఏదైనా తినాలనిపించినప్పుడు మనం చేసుకుని తినడంలో తప్పు అయితే లేదు కదా. ఇదనమాట ఫైనల్గా అయితే ఇది స్ట్రక్చరు. చాలా అంటే చాలా బాగున్నాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని ఇంతవరకు ఆదరించినందుకు thank you, thank you, thank you so much. Bye bye.